ఇటీవలే జపాన్ను వెనక్కి నెట్టి నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది భారత్. అదే సమయంలో వరుసగా మూడోసారి వడ్డీ రేట్లలో కోత విధించింది ఆర్బీఐ. భారతదేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టతను చాటి చెప్పే సానుకూల పరిణామాలు ఇవి. అయితే ఈ పురోగతి ఇక్కడితోనే అయిపోలేదని, ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మరింత ఆశాజనక స్థితి కనిపిస్తోందని ఆర్థికవేత్తలు అంటున్నారు. ఆర్బీఐ వరుసగా మూడోసారి వడ్డీ రేట్లలో కోతను విధించడం, రుతుపవనాల సానుకూలత సహా వివిధ అంశాల కలయికలతో భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ఊతం లభిస్తుందని అంచనా వేశారు. ఆహార ధరలు తగ్గుముఖం పడుతూ ఉండడంతో ద్రవ్యోల్బణం కూడా తగ్గుతుందని తెలిపారు. మరి భారత ఆర్థిక వ్యవస్థ ఇంత సానుకూలంగా ఉండటానికి దారితీసిన ఇతర కారణాలేమిటి? ఇక ముందు కూడా ఇది ఇలాగే కొనసాగే అవకాశం ఉందా?
145 కోట్ల మంది జనాభా కలిగిన అతిపెద్ద దేశం భారత్. ఇంత భారీ సంఖ్యలో జనాభా అంటే అది దేశ ఆర్థిక వ్యవస్థకు అతిపెద్ద బలం. అదీ కాకుండా జనాభాలో 65% 35 ఏళ్లలోపు వారే. దీనర్థం ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక లాంటి మానవ వనరుల లభ్యత పుష్కలంగా ఉన్నట్లు లెక్క. ఈ సానుకూల పరిణామాల మధ్యే ఆర్థిక వ్యవస్థకు సంబంధించి సానుకూల అంచనాలు వినిపిస్తున్నాయి. నైరుతి రుతుపవనాలు సానుకూలంగా ఉండడం, వడ్డీ రేట్లలో కోత విధిస్తూ ఆర్బీఐ తీసుకున్న నిర్ణయంతో భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఆశాజనకంగా ముందుకు సాగుతుందని ప్రముఖ ఆర్థికవేత్త హర్ష్ మోగ్రే అంచనా వేశారు. రుతుపవనాల సానుకూలత వల్ల ఆహార ఉత్పత్తుల్లో పెరుగుదల, గ్రామీణ ఆదాయాలు పెరగడం, వినియోగం వృద్ధి చెందడం వంటివి జరుగుతాయని ఆయన తెలిపారు. ఆహార ధరల తగ్గుదలతో ద్రవ్యోల్బణంలో ఉన్న ఊగిసలాటలు కూడా తొలగిపోతాయని హర్ష్ మోగ్రే అంచనా వేశారు. ఆర్థికవేత్త హర్ష్ మోగ్రే మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో భారతదేశ ఆర్థిక వ్యవస్థల్లోని సానుకూలతల గురించి మరికొన్ని అంచనాలు వినిపిస్తున్నాయి. భారతదేశ స్థూల ఆర్థిక మూలాలు పటిష్టంగా ఉన్నాయని, దేశీయ గిరాకీ, స్థిరమైన పెట్టుబడులు, మౌలిక అభివృద్ధి, పెరుగుతున్న ప్రభుత్వ వ్యయాలన్నీ వృద్ధికి ఊతంగా నిలవనున్నాయని ఇటీవల మార్చి నెల బులెటిన్ విడుదల సందర్భంగా ఆర్బీఐ తెలిపింది. ట్రంప్ టారిఫ్ల యుద్ధం వల్ల అంతర్జాతీయ ఆర్థిక యుద్ధం కొనసాగుతున్నా దేశ ఆర్థిక వ్యవస్థ సానుకూలంగానే కొనసాగగలదని పేర్కొంది. వ్యవసాయ రంగం బాగుండటం, వినియోగం మెరుగుపడుతుండడం ఇందుకు దోహదం చేస్తోందని ఆర్బీఐ అంచనా వేసింది. ఫిబ్రవరిలో రిటైల్ ద్రవ్యోల్బణం 7 నెలల కనిష్టమైన 3.6% చేరడం చూస్తూ ఉంటే అనిశ్చితులను తట్టుకోగల స్థూల ఆర్థిక బలం భారత్కు ఉందని స్పష్టమవుతోందని పేర్కొంది.
ఆర్థికవేత్తల అంచనాల ప్రకారం సానుకూల నైరుతి రుతుపవనాలు క్షేత్రస్థాయిలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి మంచి ఊతమివ్వనున్నాయి. 2024లో నైరుతి రుతుపవనాల ప్రభావంతో సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదైంది. ఇది 122%గా ఉంది. దీని ప్రభావం వల్ల 330.9 మిలియన్ టన్నుల ఆహార ఉత్పత్తి జరిగింది. అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే ఇది 4.8% అధికం. మంచి వర్షాల వల్లే ట్రాక్టర్లు, ద్విచక్ర వాహనాల అమ్మకాలు పెరగడం, ఎఫ్ఎంసీజీ అమ్మకాల్లో వృద్ధి వంటివి చోటు చేసుకున్నాయి. భారతదేశంలో అధిక భాగమున్న గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో నమోదయ్యే వినియోగం మొత్తం వినియోగానికి చాలా కీలకం. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు సానుకూలంగా ఉండటం వల్ల ప్రైవేటు వినియోగం పెరగడంతో పాటు తగ్గిన పట్టణ వినియోగం లోటును భర్తీ చేసే అవకాశముంది. వాతావరణ అస్థిరతలు ఆహార ధరల ద్రవ్యోల్బణాన్ని ఏ విధంగా ప్రభావితం చేశాయో గత ఆర్థిక సంవత్సరం చాటి చెప్పింది. గత ఆర్థిక సంవత్సరంలో కూరగాయల ధరల్లో అస్థిరత వల్ల ఆహార ద్రవ్యోల్బణంలో కూడా వివిధ మాసాల్లో హెచ్చుతగ్గులు నమోదయ్యాయి. అయితే వాతావరణ నిపుణుల అంచనాల ప్రకారం నైరుతి రుతుపవనాలు నిజంగా సానుకూలంగా ఉండి ఖరీఫ్ దిగుబడులు స్థిరంగా ఉంటే ఆహార ద్రవ్యోల్బణంలో అస్థిరత తగ్గవచ్చని అంచనా.
స్వాతంత్రం వచ్చేటప్పటికీ మనకి దగ్గర దగ్గర 50% జాతీయ ఆదాయానికి వ్యవసాయ రంగం వాటా ఉండేది. కానీ ఈ రోజుల్లో సేవారంగం విస్తృతి బాగా పెరిగిపోయి వ్యవసాయ రంగం వాటా బాగా తగ్గింది. కాబట్టి వ్యవసాయ రంగం ఒక్కటే మన ఆర్థిక వ్యవస్థని ముందుకు నడిపేటటువంటి చోదక శక్తి అని చెప్పడానికి వీల్లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటి అంటే, భారతీయ వ్యవసాయ రంగం ఋతుపవనాలతో జూదమాడుతుంది అనేది ఒక నానుడి. కాబట్టి ఋతుపవనాలు బాగుంటే, వర్షాలు బాగుండి మనకి పంటలు సమృద్ధిగా ఉంటే వ్యవసాయ రంగం, వ్యవసాయ అనుబంధ రంగాల నుంచి ఆదాయం ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది. అందువల్ల వ్యవసాయ రంగం బాగుంటే, వ్యవసాయ రంగం దాని అనుబంధ రంగాలు అవన్నీ బాగా ఉంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఆదాయాలు పెరుగుతాయి గనక, కొనుగోలు శక్తి అన్నీ పెరుగుతాయి గనక ఆర్థికాభివృద్ధి ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంది. కేవలం ఋతుపవనాలను బట్టి మన ఆర్థిక వ్యవస్థ ముందుకు వెళ్ళడం, వెనక్కి వెళ్ళడం అనేది ఉండదు. అది మాత్రం ఒక కారణం మాత్రమే. వ్యవసాయ రంగంలో ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి. అయినా మనకి ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి అనేది ఉన్నది. ఒక సంవత్సరం వర్షాలు పడకపోయినా మనం పంటల్ని పండించుకోవడానికి, పంటల్ని సమృద్ధిగా నిల్వ చేసుకోవడానికి మనకి ఉన్నటువంటి అవకాశాలు ఇవాళ మనకి కొరత లేకుండా చూస్తున్నాయి.
ఇటీవల భారతీయ రిజర్వ్ బ్యాంక్ వరుసగా మూడోసారి రెపో రేటును తగ్గించింది. తాజా తగ్గింపుతో రెపో రేటు 6% నుంచి 5.50%కి దిగివచ్చింది. ఈ తగ్గింపులతో ఈ ఏడాది రెపో రేటు 1% తగ్గింది. వడ్డీ రేట్ల ప్రకటన సందర్భంగా ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితులు నెలకొన్న భారత ఆర్థిక వ్యవస్థ బలంగా, స్థిరంగా కొనసాగుతోందని, వేగంగా వృద్ధి చెందుతోందని తెలిపారు. పెట్టుబడిదారులకు అపార అవకాశాలు కల్పిస్తోందని తెలిపారు. 2025-26 ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు 6.5% నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని ఆర్బీఐ అంచనా వేసింది. తొలి త్రైమాసికంలో 6.5%, రెండో త్రైమాసికంలో 6.7%, మూడో త్రైమాసికంలో 6.6%, నాలుగో త్రైమాసికంలో 6.7% జీడీపీ నమోదు కావచ్చని పేర్కొంది. పలువురు ఇతర ఆర్థికవేత్తలు కూడా దాదాపు ఇదే అంచనాకు వచ్చారు. 2024-25లో దేశ జీడీపీ 6.5% నమోదైంది. ఇది నాలుగేళ్ల కనిష్టం. అంతకుముందు ఆర్థిక ఏడాదిలో నమోదైన 9.2% జీడీపీతో పోలిస్తే ఇది చాలా తక్కువ. అయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కాస్త మెరుగుపడవచ్చునని ఆర్బీఐ సానుకూల సంకేతాలు ఇచ్చింది.
ఇవాళ మనం ప్రపంచ ఆర్థిక వ్యవస్థల తీరుతెన్నుల్ని పరిశీలిస్తూ ఉంటే దాదాపు అన్ని ఆర్థిక వ్యవస్థలు మందగమనంలో ఉన్నాయి. మన ఆర్థిక వ్యవస్థ మాత్రం ముందుకెళ్తుంది. దగ్గర దగ్గర 5-6% వృద్ధి రేటుతో ముందుకెళ్తూ ఉంది. కాబట్టి మనం ఇదే రేటుని కొనసాగిస్తే ముందుకు వెళ్ళడానికి అవకాశం ఎక్కువ ఉంది. అలాగే ద్రవ్యోల్బణం లాంటిది కూడా చాలా వరకు అదుపులో ఉంది. వ్యవసాయం మనకి బాగా ఉంటే ఆర్థికంగా ముందుకు వెళ్ళటానికి, సేవారంగం ముందుకు వెళ్ళటం బాగా ఉంది కనుక మనం ఇప్పుడున్నటువంటి వృద్ధి రేటుని కొనసాగించగలిగితే ఖచ్చితంగా ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థగా 4-5 ఏళ్లలో ఎదగడానికి ఆస్కారం ఉంది. చాలా వరకు అన్ని ఆర్థిక వ్యవస్థల్లో నిరుద్యోగం ఎక్కువ ఉంది, వృద్ధి రేటు మందగించింది, చాలా గొడవలు జరుగుతున్నాయి. యూరోప్లో చూసినా మనం ఈవెన్ అమెరికాలో చూసినా అన్ని చోట్ల మనకి సమస్యలు కనపడుతున్నాయి. అందుకని ప్రధాన ఆర్థిక వ్యవస్థలు వెనకబడి ఉన్న తరుణంలో మనం కొంచెం ముందుకు వెళ్ళగలుగుతున్నాం గనక మన ఆర్థిక వ్యవస్థ ముందుకు వెళ్ళి మూడో స్థానానికి ఎదగడానికి అవకాశం ఉంది.
ఆహార పదార్థాల ద్రవ్యోల్బణం విషయంలోనూ ఆర్బీఐ సానుకూల అంచనాలను వెలువరించింది. ఆహార పదార్థాల ధరలు తగ్గుముఖం పడుతూ ఉండడంతో 2025-26 ఆర్థిక సంవత్సరానికి ద్రవ్యోల్బణం అంచనాలను ఆర్బీఐ 4% నుంచి 3.7%కి తగ్గించింది. బ్యాంకుల వద్ద ఉన్న నగదు నిల్వల నిష్పత్తిని 100 బేసిస్ పాయింట్ల మేర తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. 2.5 లక్షల కోట్ల రూపాయల బ్యాంకు నిధులను విడుదల చేయనున్నట్లు తెలిపింది. దీంతో బ్యాంకులు మరిన్ని రుణాలు మంజూరు చేసేందుకు వీలు కల్పించినట్లు అవుతుంది. ఈ ఏడాది జనవరి నుంచి ఆర్బీఐ 9.5 లక్షల కోట్ల రూపాయల ద్రవ్యాన్ని వ్యవస్థలోకి తీసుకువచ్చింది. దేశ విదేశీ మారక నిల్వలు 691.5 బిలియన్ డాలర్లు ఉన్నాయి. ఇవి వచ్చే 11 నెలల దిగుమతులకు సరిపోతాయి. ఇవన్నీ భారతదేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టతకు నిదర్శనం. రాబోయే రోజుల్లోనూ ఇదే పరిస్థితి కొనసాగితే దేశ ఆర్థిక వ్యవస్థకు మరింత ఊతం లభించనుంది. దేశ ఆర్థిక వ్యవస్థకు కీలకమైన విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు కూడా పెరుగుతున్నాయి. గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్రం వెల్లడించిన గణాంకాలే ఇందుకు ఉదాహరణ. గత ఆర్థిక సంవత్సరం దేశంలో ఎఫ్డీఐలు భారీగా పెరిగినట్లు కేంద్రం వెల్లడించింది. 2024-25 ఆర్థిక సంవత్సరం భారత్లోకి దాదాపు 81.4 బిలియన్ డాలర్ల ఎఫ్డీఐలు వచ్చినట్లు కేంద్రం వెల్లడించింది. అంతకుముందు ఆర్థిక ఏడాదితో పోలిస్తే ఈ మొత్తం 14% అధికమని వివరించింది. గత మూడేళ్లలోనూ ఇదే అత్యధికమని పేర్కొంది. గత ఆర్థిక ఏడాదిలో వచ్చిన ఎఫ్డీఐలలో దాదాపు 51% మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల ఖాతాలో చేరినట్లు వెల్లడించింది. మౌలిక సదుపాయాలు వృద్ధి కారణంగానే ఆయా రాష్ట్రాలకు ఎఫ్డీఐలు పెద్ద ఎత్తున తరలివచ్చినట్లు కేంద్రం పేర్కొంది. దేశంలో ఎఫ్డీఐలు పెరగడమంటే పారిశ్రామిక అభివృద్ధికి ఊతం లభించడం సహా ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఇది ఉపయోగపడే మరో అంశం.
అమెరికన్ ఆర్థిక వ్యవస్థ అమెరికాలో తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ప్రపంచంలో దాదాపు అన్ని దేశాల మీద ప్రతిబింబిస్తాయి. అందువల్ల వాటిని నిలదొక్కుకోవాలి అంటే కాస్త దీర్ఘకాలంలో అయితే మనం ఊపిరి పీల్చుకోగలుగుతాం, కానీ వెంటనే ప్రత్యామ్నాయాలు కావాలంటే మనకి లభించవు. కాబట్టి తాత్కాలికంగా వీటికి పరిష్కార మార్గాలు ఏం దొరుకుతాయో మనం ఆలోచించుకొని వాటి ద్వారా ముందుకెళ్ళటమే సరైనటువంటి అవకాశాలు మనకు అందుతాయి. మిగిలిన దేశాలతో పోల్చినప్పుడు మన దేశంలో అభివృద్ధి అనేది ముందుకు వెళ్తుంది, వాళ్ళ దగ్గర మందగించింది. వృద్ధి రేటు ఇలాగే ఉండి మనం ఇంకొక 2 సంవత్సరాల పాటు కంటిన్యూస్గా వృద్ధి రేటు ఉంటే మూడో స్థానానికి తేలిగ్గా వెళ్ళగలుగుతాము, వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఒడిదుడుకులు తట్టుకోగలగాలి. ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం అన్నాం అనుకోండి, యుద్ధం వస్తే చాలా డెవాస్టేషన్ జరుగుతుంది, వృద్ధి మందగిస్తుంది, మైనస్ రేటుకి వెళ్ళిపోతాం. అందుకని అలాంటి పరిస్థితి లేకుండా సాధారణ పరిస్థితులుండి వాతావరణం శీతోష్ణ స్థితి కూడా అనుకూలించి వ్యవసాయ రంగం కూడా బాగుంటే 3 ఏళ్లలో మనం ఖచ్చితంగా తృతీయ ఆర్థిక శక్తిగా ఎదగలగటానికి అవకాశం ఉంది.
రాబోయే రోజుల్లో దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఆర్బీఐ ఆర్థికవేత్తలు వేస్తున్న అంచనాలు సానుకూల పరిణామమే. దేశవ్యాప్తంగా యువతీ యువకుల్లో ఉద్యోగ నైపుణ్యాలు పెరుగుతున్నట్లు భారత నైపుణ్యాల నివేదిక 2025 వెల్లడించింది. సగటున 54.81% మంది 2025లో ఉద్యోగాలు సాధించేందుకు అవసరమైన నైపుణ్యాలు సాధించినట్లు తెలిపింది. పారిశ్రామిక తయారీ రంగానికి ఎంతో కీలకమైన నైపుణ్యాల విషయంలో ఇది మంచి పరిణామం. మొత్తం మీద రాబోయే రోజుల్లో దేశ ఆర్థిక వ్యవస్థకు గతంతో పోలిస్తే రాబోయే రోజుల్లో సానుకూల పరిస్థితులే కనిపిస్తున్నాయి. మంచి రుతుపవనాలు, వడ్డీ రేట్లలో కోత సహా ఆర్థికవేత్తలు అంచనా వేసినట్లు రాబోయే రోజుల్లో దేశ ఆర్థిక వ్యవస్థకు మరింత సానుకూల పరిస్థితులు ఉంటే దేశానికి అంతకంటే ఏం కావాలి?